వస్తున్నాయే ఆ నువ్వు తొందరగా రావయ్యా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మ నడుగు వచ్చాను వచ్చాం ఏ హే ఏం దానికి ఎందుకు ఎంత తర్వాత చేస్తున్నావు అమ్మా నా బాడీ నాది మాత్రమే కాదు నన్ను పెళ్లి వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా

మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అవును ఎందుకు ఎందుకు అబ్బా అదే అర్థం గాలా ఆ నాకు సమజైంది నువ్వు ఇన్నే కూసో నేను ఇప్పుడే వస్తా ఉన్న నువ్వు జరగాగు వస్తా ఏం సమజైంది నీకు అరే ఏం కాలేదండి ఇది మాట్లాడుకోండి తిండి అడగనికి సిగ్గు పడుతున్నా అర్థమైంది ఫస్ట్ మస్తుగా తిన తర్వాత మస్తుగా ఆడుకుందాం ఓకేనా అయ్యో జారత జారత కొనవలదా అబ్బా ఇవి లైట్లే చిన్నప్పటికి వెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు ఎక్కలేదు ఎన్నిసార్లు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదానవయ్యో అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నీదా నాది కాదంటే ఇంకెవరిదో ఏం మాడుతున్నావు నువ్వు

ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చేవా లేదా అవును సైడ్ కొట్టడం జరిగింది ఇంటి ఇది కూడా నెక్స్ట్ ఇంకోట నీ ఓపిక మెచ్చుకోవాలయ బాబు గా చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నా అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు ఒక డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీఈస్ ద వన్ అని ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ ది టాప్ టెన్ డిసైడ్ అయితే అందులోంచి టాప్ వన్ సెలెక్ట్ చేస్తావు అనమాట అంతే నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ బలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా మోస్ట్లీ టాప్ టెన్ ప్లేసెస్ చెప్పు ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే శాన్ ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్ గా అడిగితే ఎలా చెప్తాం మై టాప్ టెన్ ప్లేసెస్ కజరాహో కొడైకానల్ అరకు వెనస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ వన్ ఇస్ ప్యారిస్ చూస్తావా బాగా చూస్తాం అక్కడ అదే కదా త్రీ టూ త్రీ పాయింట్స్ రేటింగ్ ఉంటే చూసేస్తావు కదా అక్కడ అంతా అంతే కదా అనుకున్నానులే ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తావు ఎలా చెప్తున్నావు సొంత పొనియన్ నీకు లేకపోయినా ఉన్నాను దాని నీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా ఫ్రెస్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే టోమ్ మరీ చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చనా అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజే ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయ్యి వెళ్తే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్ళి చూసి ప్రాబ్లమ్ సరే ఇంటో చూద్దాం పదరా పద అది కాదు ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రే సరే ఓ పని చేయరా మీ అమ్మాయిని సెలెక్ట్ చేయి మీ ఇంట్లో సెలెక్ట్ చేస్తారు బాగుంటదు అమ్మమ్మ ఓ కరెక్ట్ కరెక్ట్ దికే మరో చెప్పపేనా ముందు అమ్మాయి చెప్పు సరే అద హా రా రా పెళ్లికి యూఎస్ నుంచి ఎంత మంది వస్తున్నారు చెప్పు వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా అచ్చరేగాని అమ్మ అమ్మాయి ఇక్కడ యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి ఏహే యూఎస్ రెంజ్ ఏంటి వాళ్ళకి డాలర్స్ పిచ్చి వాళ్ళు రారు నువ్వు లైట్ తీసుకో అమ్మా అచ్చా దొకే ఇక్కడికి వేస్ట్ ఫిలోసా లేట్స్ లే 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 బాక్ డాలర్స్ పిచ్చా సార్ లైట్ తీయను సార్ నా పెళ్లికి రోజులు ముందు ఎల్లందరం నేను

ఏ అమ్మాయికి హర్ష రాస్పెక్ట్ ఉన్నాడో దట్ ఇస్ ద పాయింట్ దర్షా వాడికి అన్ని తెలుసు అండి మా హర్ష ఏ తప్పు చేయవో అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉండవు నెక్స్ట్ ఇంటర్ పెళ్లి చూపులు పెళ్లి ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది ముందు మీరే అడగండి వద్దులే అండి నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి మీరేమో చూడడానికి బాగా ఇన్నోసెంట్ గా ఉన్నారు అదేంటండి అలా అన్నారు నేను ఎంత టఫ్ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్ లో నాకు మంచి పేరు ఉంది తెలుసా మ్యాటర్ క్వశ్చన్స్ కాదు నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా వస్తుంది ఏ పుట్టలో ఏ పాముంటుందో మీరు ఎలా చెప్పగలరు అది కరెక్టే అనుకోండి మరి అడగండి నీకు ఎందుకులే అండి వద్దు ఏంటండి ఏదో డా అనేదో అన్నారు డేరా డూన్ ఎప్పుడైనా వెళ్ళారా ఆపండి ఆ డా క్వశ్చన్ ఏదో అడగకపోతే ఆ మీద వట్టే నీకు డట్టి మైండ్ ఉందా సరే నీకు అర్థమయ్యేలా అడుగుతాను నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా సాగదీకు రైజా సెట్టా ఎందుకు పూజలు దద్దోజనం పులిహర అందుకేగా అవును పూజలు అన్నప్పుడే అనుకున్నా సెట్ అవ్వదని మరి మీకేమిష్టం నాకు మాత్రం సన్సెట్ ఇష్టం ఎందుకో ఎందుకంటే దాని తర్వాతేగా రాత్రి వస్తుంది